హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పనసకాయ బిర్యానీ ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా పనసకాయ ముక్కలకి పసుపు, నూనె రాసి పక్కన ఉంచుకోండి. ఆ తర్వాత మూకుడులో ఉప్పు వేసుకుని ఆ పనసకాయ ముక్కల్ని కొంచెం సేపు ఉడికించండి, ఒక 10-15 నిమిషాలు. నెక్స్ట్ 2 గ్లాసులు బాస్మతి బియ్యాన్ని నానబెట్టి పక్కన ఉంచుకోండి. పనసకాయ ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత ఆ జిగురు వస్తుందండి, దాన్ని కడిగేసుకుని ఒక బౌల్లో మళ్ళీ ముక్కలు తీసుకుని అందులో మ్యారినేషన్ స్టార్ట్ చేయండి. అందులో కొంచెం కారం, గరం మసాలా, ధనియా జీలకర్ర పొడి, తర్వాత వచ్చేసి కొంత ఆయిల్ వేసుకోండి. దానిపైన కొంచెం కర్డ్ కూడా మిక్స్ చేసి బాగా మసాలాలు అంటేలాగా మ్యారినేట్ చేయండి. ఆ తర్వాత కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా కుదిపేసుకోండి. ఎక్కువ కలపకండి, పనసకాయ ముక్క బ్రేక్ అయిపోకూడదు. అరగంట మ్యారినేషన్ తర్వాత మూకుడులో నూనె వేసుకుని బ్యాచెస్ వైజ్గా పనసకాయ ముక్కల్ని కొంచెం వేపుకోండి, అంటే కొంచెం దోరగానే వేపుకోండి. ఆ తర్వాత కుక్కర్లో నెయ్యి అయితే వేసుకోండి. అందులో బిర్యానీ సామాన్లు వేపుకోండి. అవి వేగిన తర్వాత నూనె యాడ్ చేసి ఆనియన్స్ యాడ్ చేసి అందులో కొంచెం ఉప్పు కూడా వేయండి. నెక్స్ట్ అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా జీలకర్ర పొడి, తర్వాత వచ్చేసి కారం, గరం మసాలా కూడా యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత మంచిగా ఒకసారి కలిపి అందులో కొంచెం వాటర్ అయితే పోయండి. మనం వీటిలో వాటర్ ఎందుకు పోయాలంటే మసాలాలు మాడిపోయే ప్రమాదం ఉంటుంది, అందుకని వాటర్ పోస్తే కరెక్ట్గా కుక్ అవుతుంది. అందులో కొంచెం ఆయిల్ బయటికి రాగానే అందులోనే జీడిపప్పు వేసేసేయండి. ఒకసారి బాగా టాస్ చేసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేయండి. నెక్స్ట్ టమాటాలు కూడా యాడ్ చేయండి. టమాటాల తర్వాత ఏంటంటే పనసకాయ ముక్కలు ఏవైతే వేయించి పెట్టుకున్నామో అవన్నీ కూడా యాడ్ చేసేసి బాగా కలిపి గ్లాస్కి గ్లాస్ వాటరే పోసుకోండి. అది మరిగిన తర్వాత ఉప్పు అడ్జస్ట్ చేసుకుని బాస్మతి రైస్ వేసేసి మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక విజిల్ అయితే రానివ్వండి. విజిల్ వచ్చిన తర్వాత స్టీమ్ రిలీజ్ అవ్వడానికి అయితే ఒక 20 మినిట్స్ అయితే టైం పడుతుందండి. ఆ తర్వాత విజిల్ తీసేసి మంచిగా ఒకసారి కలపండి, లేకపోతే కెరళ్ళు కెరళ్ళలా ఉండిపోతుంది రైస్. దీనికైతే మీకు సెపరేట్ కర్రీ ఏం అక్కర్లే, ప్లేట్లో తీసుకుని కొంచెం చిల్ రైతాతో తిన్నారంటే సూపర్ ఉంటుంది. ఈవెన్ పీస్ కూడా చాలా టెండర్గా ఉందండి. పనసకాయ ముక్కలు చిన్న కాయలోంచే కొట్టించుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. 7 ఇయర్స్ తర్వాత మళ్ళీ వాళ్ళు ట్రై చేసా, టేస్ట్ అయితే బాగా కుదిరిందండి. తిన్నోళ్ళు కూడా బాగుందన్నారు. ఇవాళ రేపు దీనికి క్రేజ్ ఎక్కువ ఉంది, అదే యూస్ చేసుకుని బయట ఒక 500 400 పెట్టేస్తున్నారు ఒక బాక్స్కి, అది ఒక్కరికే వస్తుంది. ఇలా మీరు ఇంట్లో ప్లాన్ చేసుకుంటే 500కి 7 నుంచి 8 మంది తినచ్చు. మీరు ఈ ప్రొసీజర్ని ఫాలో అయ్యి బిర్యానీ ప్రిపేర్ చేసుకుని టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్స్లో మెన్షన్ చేయండి. Please like, share and subscribe.